మరి నిన్న వచ్చినటువంటి వార్త, నేను పార్టీ మారుతానని, వేరే పార్టీకి వెళ్తానని వచ్చినటువంటి వార్తను ఖండిస్తూ, ఎందువలంటే ఈ 40 సంవత్సరాలు అనేక మంది కార్యకర్తలు తయారు చేసినటువంటి నేను వేరే పార్టీ మారుతారని మీరు నమ్మక్కర్లేదని మీ ఛానల్ ద్వారా ఖండన తెలియజేస్తున్నాను. ఎందువలంటే పేరుకి రామకృష్ణ గారు పదవిలో ఉన్నప్పటికీ ఆయన స్థాయిలో అన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీకి మచ్చ రాకుండా, రామకృష్ణ గారికి మచ్చ రాకుండా, ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే నా నెత్తి మీద వేసుకుని ఆయన అన్ని విధాల కంటికి రెప్పలా కాపాడిన సంగతి మీ అందరూ తెలుసుకున్న విషయమే. మరి దాన్ని పెట్టి అయినా 6 సార్లు నెగ్గడం, ఒకసారి అవకాశం రాకపోవడం, ఆయన అవకాశం లేకపోతే తప్పనిసరిగా నన్ను నిలబడమని ఆయన సూచన మేరకు నేను నిలబడడం, అప్పుడున్నటువంటి వ్యతిరేకత వల్ల, స్థానికంగా అందుబాటులో ఉండడం వల్ల, అసంతృప్తి వల్ల నాకు అవకాశం రాకపోవడం, ఈ రోజున మళ్ళీ వాళ్ళ పాపకి దివ్యకి ఇవ్వడం, దివ్యకి కూడా యనమల రామకృష్ణ గారికి ఏ విధంగా పనిచేస్తున్నానో అదే విశ్వాసంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నాం. ఇటువంటి వార్తలు దయించి వేయొద్దు, కార్యకర్తలు ప్రజలు నమ్మొద్దు. తప్పనిసరిగా ఇప్పటికి నాకు 70 సంవత్సరాలు, చాలా చిన్న వయసులోనే పదవుల పేరు లేనప్పటికీ, ఎమ్మెల్యే పేరు లేనప్పటికీ ఆ స్థాయిలో ప్రజలకు సేవ చేసే అదృష్టం ఆ భగవంతుడి కలగజేయడం, కార్యకర్తలు కలగజేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతానని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. అసలు ఆలోచన నాకు రాలేదు, నాతో ఎవరూ మాట్లాడలేదు, ఆ అభిప్రాయం నా మనసులో లేదు.
అంటే ప్రత్తిపాటి టికెట్ అడుగుతున్నారు అంటగా వచ్చింది కదా.
అదే అడుగుతున్నారని మీరు అనడమే తప్ప నన్ను అడిగిన వాళ్ళు లేరు, నాకు ఆ అభిప్రాయం లేదు, నాకు ఆలోచన లేదు.